Vallakatiki tanuvu వెళ్ళిపోయేనాడు ఇల్లాలు ఇల్లేదిరా. Vallakatiki tanuvu వెళ్ళిపోయేనాడు ఇల్లాలు ఇల్లేదిరా. ఎల్ల జనములు చూడ తల్లి పిల్లలను చెల్లెన్ను బావలు, ఎల్ల జనములు చూడ తల్లి పిల్లలను చెల్లెన్రు బావలు గొడుమని ఘోషింప శరీరము అనలమందున కాల్చివేతురు ౹వల్లకాటికి తనువు వెళ్ళిపోయేనాడు ఇల్లాలు ఇల్లేదిరా. కల్లా ఈ జగమనచు ఎల్లా జనములు పలుక యుల్ల మందున తెలియరా. కల్లా ఈ జగమనుచు ఎల్లా జనములు పలుక యుల్ల మందున తెలియరా. పల్లవాదరులందు మోహము కొల్లలుగ ఎగజల్లబోకురా. పల్లవాదరులందు మోహము కొల్లలుగ ఎగజల్లబోకురా. తలులే పరశ్రీలటంచు తలచరా తలవాకిటుండి, తలులే పరశ్రీలటంచు తలచరా తలవాకిటుండి ౹వల్లకాటికి తనువు వెళ్ళిపోయేనాడు ఇల్లాలు ఇల్లేదిరా. నీవు పుట్టక మునుపే దేవుడున్నాడురా దేవుణ్ణి తెలుసుకోరా. నీవు పుట్టక మునుపే దేవుడున్నాడురా దేవుణ్ణి తెలుసుకోరా. కవరమ్మున కన్నుగానక నీవు నేననహము చేతను, కవరమ్మున కన్నుగానక నీవు నేననహము చేతను స్వభావము రహితమైతే కేవలము పరమాత్మగాంతువు, స్వభావము రహితమైతే కేవలము పరమాత్మగాంతువు ౹వల్లకాటికి తనువు వెళ్ళిపోయేనాడు ఇల్లాలు ఇల్లేదిరా. ఒట్టి మాయలో చిక్కి మిట్టి పడకురా జీవా చిట్టా చివరిదే జన్మము. ఒట్టి మాయలో చిక్కి మిట్టి పడకురా జీవా చిట్టా చివరిదే జన్మము.
ముట్టు ఎముకల మూత్ర కొంపల పుట్టియున్నది గిట్టేటందుకు, ముట్టు ఎముకల మూత్ర కొంపల పుట్టియున్నది గిట్టేటందుకు, గుటు జలసుక బట్ట బయలును దిట్టముగా కనిపెట్టి చూడరా వల్ల కాటికి తనువు ఎల్లిపోయేనాడు ఇల్లాలు ఇల్లేదిరా. నిల్పారా నీ మోహ అల్పాబుద్ధులు మాని తలచార అచల సుబోధం. నిల్పార నీ మోహ అల్పాబుద్ధులు మాని తలచార అచల సుబోధం. కల్పనన్నది లేక సర్వకాలములు నిండున్న దానిని, కల్పనన్నది లేక సర్వకాలములు నిండున్న దానిని తెలివిచే నీవు తెలుసుటకు గొల్చుము గురు పద కమలములు ఇలా వల్ల కాటికి తనువు వెళ్ళిపోయేనాడు ఇల్లాలు ఇల్లేదిరా. నిన్నెత్త కనలుగురు నీ వెంట పదుగురు నిన్ను సాగనంపెరురా. నిన్నెత్త కనలుగురు నీ వెంట పదుగురు నిన్ను సాగనంపెరురా. రొమ్ముత పెట నోటి మేళము సందడిగా నిన్ను సాగనంపెరు. రొమ్ముత పెట నోటి మేళము సందడిగా నిన్ను సాగనంపెరు. వారి బిడ్డల బంధమంతా వల్ల కాటిలో చెల్లిపోయెను వల్ల కాటికి తనువు వెళ్ళిపోయేనాడు ఇల్లాలు ఇల్లేదిరా. ఫిల్కాన వంశాదేశుకుల రాజా రామ మేలు కొమ్మననే తల్లి. పలుకరానిది పరమ పదమని చులకనగ బోధించి తదుపరి, పలుకరానిది పరమ పదమని చులకనగ బోధించి తదుపరి పలుకుచుండెడి ఎరుక భ్రాంతిని పలుకబోకని సులుకు మాన్పెను వల్ల కాటికి తనువు వెళ్ళిపోయేనాడు ఇల్లాలు ఇల్లేదిరా.